హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఒక్క వన్ మంత్ అండి, వన్ మంత్ కన్నా ఎక్కువ నేను అసలు గార్డెన్ పట్టించుకోలేదు. వాటర్ పట్టడానికి కూడా టైం సరిపోకుండా ఉండే, అన్ని ఫెస్టివల్స్ కాబట్టి. సో మొక్కలన్నీ విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా పెరిగిపోయినాయి. కాత లేనివి, పూత లేనివి, గరిక పనికిరానివి అన్నీ చాలా పెరిగిపోయాయి. సో చూడడానికే చాలా చిరాకుగా అనిపించేసింది. సో ఇంకేముంది, ఇంకా చక్కగా కట్టర్ తీసేసుకొని మొత్తం అన్నీ కట్ చేసుకుంటూ వచ్చాను. పూత కాత లేనివి, పిచ్చి మొక్కలు, పనికిరానివి, క్రాప్ అయిపోయినవి అన్నీ తీసేసాను. సో ఇవన్నీ తీసేసి మనం క్లీన్ చేసేసి మళ్ళీ కొంచెం మట్టికి ఎనర్జీ ఇచ్చేట్టుగా అన్నీ కలిపేసుకొని కొత్త విత్తనాలు కనుక పెట్టుకుంటే మళ్ళీ మనకు క్రాప్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో చాలా టైం పడుతుందండి ఇదంతా క్లీన్ చేయడానికి. మనం మొక్కలు విత్తనాలు పెట్టి క్రాప్ తీసుకోవాలి అంటే, క్రాప్ బాగా రావాలంటే ఇలాంటి పనులు కంపల్సరీ ఖచ్చితంగా మంత్లీ.